Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to our channel Journey with Pallavi. So ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please please do check out my videos. నా వీడియోస్ నచ్చితే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫైనల్గా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ నేను మీకు మా ఇంట్లో మేము చేసుకునే ఒక ఫెస్టివల్ మీకు చూపిస్తానన్నమాట. సో ఇది యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ మేలోనే ఈ ఫెస్టివల్ చేసుకుంటారనమాట. సో ఆ ఫెస్టివల్ మేము ఎలా చేసుకుంటాము ఏంటి అనేసి డెఫినెట్లీ మీకు వీడియోలో చూపిస్తాను. సో వీడియో కంప్లీట్గా ఫుల్గా వాచ్ చేయండి. సో ఇక్కడైతే క్రిష్ చూసారా, ప్రతి ఫెస్టివల్కి ఇలాంటి క్లిప్స్ ఫ్రీ I mean ఫ్రీక్వెంట్గా క్రిష్వి ఉంటాయన్నమాట. Because festival టైంలో మేము బిజీగా ఉంటే వాడిని పట్టించుకోవడానికి ఎవరు ఉండరు. సో వాడిని అలా వేసేసి ఏదో ఒకటి ఆడుకుంటూ ఉంటాడనమాట. అఫ్కోర్స్ పిల్లలంటే ఇంక ఇలాంటివి మనకి తప్పదు కదా. సో యా అది అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ మేము లేచిన తర్వాత కొంచెం అందరం రెడీ అయిపోయి పూజ స్టార్ట్ చేసేసి, సో ఇలా సింపుల్గా ఒక చిన్న హారం తీసుకొని వచ్చి డెకరేట్ చేస్తున్నారనమాట మా హస్బెండ్. సో అలా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను పూజకి రెడీ చేశానన్నమాట. సో దీని తర్వాత ఏమవుతుందంటే ఒక అంటే ఒక పర్సన్, అంటే వాళ్ళు పూజారి అని కాదు కానీ బట్ వాళ్ళు టెంపుల్లో ఉంటారనమాట. సో వాళ్ళు మా ఇంటికి వచ్చి ఒక చిన్న కార్యక్రమంని స్టార్ట్ చేసి దాని తర్వాత ఇలా I mean దాని తర్వాత మేము ఈ పూజని కంప్లీట్గా ఎండ్ చేస్తామన్నమాట. బట్ అంతకంటే ముందు నేను ఇలా దీపాలు వెలిగించుకొని ఆ రోజు మేము పరమాన్నము, తర్వాత లెమన్ రైస్, ఇలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కుక్ చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించుకున్నాం అనమాట. సో ఆ తర్వాత ఇలా మనకు ఒక పర్సన్ వస్తారనమాట. సో వాళ్ళు వచ్చిన తర్వాత మనం ఇలాంటివన్నీ చేసి, సో ఇవన్నీ ఎందుకు చేస్తారు అంటే డెఫినెట్లీ నాకైతే తెలీదు. బట్ పెద్ద వాళ్ళ నుండి వచ్చిన కొన్ని ఆచారాలు డెఫినెట్లీ మనం పాటించాలి కాబట్టి. సో ఇది ఒక you know ఎలా చెప్పాలి మీకు, ఇది నిజంగా మా ఇంటి పండగ అని అనుకోవచ్చు అనమాట.
మూర్తి రెండు మూర్తి. కూర్చోండి కూర్చోండి నువ్వు తిరుగు కూర్చోండి. ఆంజనేయ మహావీరం విష్ణు శివాత్మకం కరుణాకం ప్రభుశాంతం రామదూతం నమో నమో మనోజవ మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం మారుతముఖం శ్రీరామదూతం శిసానామామి శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ నామ వరాననే లక్ష్మీ నరసింహ పాదనే సేవ గోవింద గోవింద. శభాష్ లక్ష్మీ.
శాంతం రామదూతం నమో నమః. శ్రీరామ రామ రామేతే రమే రమే మనోరమ సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ నమో నమ. లక్ష్మీ నరసింహ పాదని సేవ గోవింద గోవింద. బంగారు గోపాల్ వాడిని సేవ గోవింద గోవింద. అలవే మంగమ్మ పాదని సేవ గోవింద గోవింద. ఎన్నో గోవింద. బంగారు గోపాల్ వాడిని సేవ గోవింద గోవింద. లక్ష్మీ నరసింహస్వామి పాదని సేవ గోవింద గోవింద.
సో ఇలా ఫైనల్గా ఆ పర్సన్ వచ్చి ఇలా మంత్రాలు చదివేసి మాకు బొట్టు పెట్టేసి తర్వాత ఇలా నైవేద్యం సమర్పించుకొని హారతి ఇచ్చేసి, సో ఇలా సింపుల్గా ఆ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట.
హలో, ఇదే ఉన్నాను బజ్జే. ఇక్కడ సన్నపల్లి వచ్చినట్టు సన్నపల్లి ఇవి అయిపోతూనే వచ్చే బజ్జే.
సో అది అనేది ఇది ఒక మా ఇంటి ఆచారం కాబట్టి ఇది తప్పకుండా పాటించాల్సిందే అనమాట. సో ఇలా ప్రతి ఇయర్ మేము డెఫినెట్లీ సెలబ్రేట్ చేసుకుంటాము. తర్వాత ఇంకొక మెయిన్ థింగ్ ఉంది, వీడియో మీరు ఎండ్ వరకు చూస్తే డెఫినెట్లీ అర్థమవుతుంది అనమాట. సో ఇది వి I mean festival రోజు ఈవినింగ్ అసలు మా ఇంట్లో చేసినది ఒకటైతే ఆ ఫెస్టివల్కి మెయిన్ థింగ్ అది ఎందుకు చేస్తారు అనే దానికి వేరే రీజన్ ఉందన్నమాట. సో మేమైతే ఇంతకుముందు నేను ఒక వీడియోలో చూపించాను, మా ఊర్లో అనంతపూర్ డిస్టిక్లో పెన్నోబులం అనే ఒక టెంపుల్ ఉంది. అది డెఫినెట్లీ చాలామందికి ఆ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది అనమాట ఈ టెంపుల్. సో యా చూస్తున్నారు కదా, ఇది మెయిన్ అనమాట. ఈ రథం ఈ రథ రథోత్సవం చేస్తారనమాట. సో ఈ రథోత్సవం చేసినప్పుడు ఈ ఫెస్టివల్ మేము సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. క్రౌడ్ అయితే చాలా అంటే చాలామంది ఉంటారు, అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. చూసారు కదా ఎంత క్రౌడ్ ఉన్నారో. సో ఇలా ఎవ్రీ ఇయర్ ఎక్కడి నుంచో కొన్ని వేల మంది జనాలు వస్తారనమాట. సో ఇది ఒకటి మెయిన్ థింగ్, దానివల్లనే ఈ ఫెస్టివల్ ఇంత గ్రాండ్గా ప్రతి ఒక్కరు చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ సెలబ్రేట్ చేసుకుంటారనమాట. సో ఇది యాక్చువల్గా ముందు రోజు అయితే కాదు, I mean festival రోజు కాదు, నెక్స్ట్ డే నేను షూట్ చేశాను అనమాట. సో ముందు రోజు అయితే అసలు మనం ఇదంతా లోపలికి అడుగు కూడా పెట్టలేమన్నమాట, అంత క్రౌడ్ ఉంటారు. తర్వాత టూ డేస్ తర్వాత మేమైతే వెళ్ళామన్నమాట. చూసారా ఎంత మంచిగా పెట్టారో అన్ని షాప్స్. అంటే సడన్గా ఎలా అనిపిస్తుంది అంటే మనకి ఒక వేరే ప్లేస్లో, అంటే మన హోమ్ టౌన్లోనో లేకపోతే మనకి దగ్గర ఉన్న ప్లేస్లో ఉన్నామనిపించదు, ఎక్కడో ఒక మంచి టూరిజం ప్లేస్కి వెళ్ళామేమో అన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే, అక్కడ ఉన్న ఆ బొమ్మలు ఆ షాప్స్ అవన్నీ చూసేసి. సో అదనమాట సంగతి.
ఇక్కడ మా చిన్న అంటే మా అక్క వాళ్ళ కొడుక్కి వాడికి బ్యాట్ కావాలనేసి ఫుల్ ఏడుస్తుంటే బ్యాట్ కొనిచ్చామన్నమాట. సో అది సో ఫైనల్గా అయితే టెంపుల్ చూస్తున్నారు కదా. సో ఇది టెంపుల్. ఇక్కడ నుంచి మెట్లు ఉంటాయన్నమాట. సో ఇక్కడ నుంచి మనము ఇక్కడ యాక్చువల్గా ఈ టెంపుల్కి ఫోర్ ఫోర్ సైడ్స్ ఉంటుంది, నాలుగు ద్వారాలు ఉంటాయి. సో ఎక్కడి నుంచి అయినా మనం వెళ్ళొచ్చు అనమాట. క్రిష్కి కొన్ని బొమ్మలు కొందామనేసి ఒక షాప్లో అయితే I mean stop అయ్యానమాట. ఈ బొమ్మ చూసారా, చాలా చోట్ల చూశాను. ఈవెన్ నేను డెలివరీ అవ్వకముందే క్యాక్టస్ సంథింగ్ అదనమాట. మనం ఏం మాట్లాడితే అది మాడి మాట్లాడుతుంది. సో అది యాక్చువల్గా తీసుకుందాం అనుకున్నాం కానీ బట్ ఏంటంటే లైక్ ఏమనుకున్నామంటే అది మళ్ళీ వాడు తుంచేస్తాడేమో అనుకొని మేము తీసుకోలేదు. దట్టు అవి అంత మంచి క్వాలిటీగా కూడా లేవన్నమాట.
హలో. ఇవ్వండి.
ఈ బొమ్మ తర్వాత అక్కడ క్యాట్ బొమ్మ చూస్తున్నారా, ఆ బొమ్మ నాకు ఎంత నచ్చిందంటే నిజంగా చిన్నప్పుడు ఎవరైనా ఫోన్ తీసుకొని, అంటే అప్పట్లో మనకి పెద్దగా ఫోన్లు ఇచ్చేవాళ్ళు కాదు కదా, ఇస్తే మాత్రం ఇప్పుడు చాలా గేమ్స్ వచ్చాయి కానీ అప్పట్లో ఈ బొమ్మ అంటే ఒక అప్లికేషన్ ఉండేది, అది డౌన్లోడ్ చేసుకొని మనం ఏం మాట్లాడితే అది మాట్లాడేది అనమాట. సో అలా ఆ బొమ్మ నాకు చూసిన వెంటనే అవి గుర్తొచ్చాయి. సో తీసుకుందాం అనుకున్నాం కానీ బట్ క్రిష్ ఇప్పుడే తీసుకుంటే పగలు కొడతాడు అంటే వాడు వాడికి ఇంకా అది ఇంత యూస్ఫుల్ కాదనిపించింది. సో ఇది ముందు రోజు చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో, బట్ ఇప్పుడైతే అంత క్రౌడ్ లేదనమాట. ఆల్మోస్ట్ ఆ రథోత్సవంకి మొత్తం ఆ రథానికి మొత్తం ఉన్న డెకరేషన్స్ అన్నీ తీసేశారు. సో అదండి వీడియో. డెఫినెట్లీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.